Welcome to my channel. నేను ఈరోజు అరటికాయతో ఫ్రై చేస్తున్నాను. ఉడకబెట్టుకుని ఫ్రై చేస్తున్నాను. ముందుగా ఇలా అటు ఇటు కాడలు తీసేసుకొని ఇలా మజ్జిగ కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని కుక్కర్లో పెట్టుకుని మూడు విజిల్ వచ్చే వరకు పెట్టుకోవాలి. కొద్ది వాటర్ పోసేసుకొని మూడు విజిల్ వచ్చే వరకు పెట్టుకోవాలి. ఉడకబెట్టేశాక ఇలా తీసుకోవాలి. అన్నీ తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మొత్తం కలిపి ఇలాగ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కల కింద మామూలుగా నలుపు నలిపేసుకోవాలి చేత్తో. అరటికాయ తాలింపు కోసం రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, రెండు ఎల్లుల్లిపాయలు వేసుకొని ఒకసారి మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకుని ఇవన్నీ మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. దీంట్లో కొద్దిగా ఇది ఇది అరటికాయ వేసేసుకోవాలి. మ్యాష్ మ్యాష్ చేసుకున్న అరటికాయని వేసేసుకోవాలి. వేసేసుకుని ఇవన్నీ మొత్తం మిక్సింగ్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. ఇది ఒక నిమిషం పాటు వేపేసుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు కూడా వేసుకోక్కర్లా. అరటికాయ వేపుడు రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇది ఎలాగో ఇది ఎలాగో ఉన్న ఎలాగో వచ్చిందనేది కామెంట్లో పెట్టండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇది కొద్ది చల్లారనిచ్చాక ఒక రెండు స్పూన్లు నిమ్మరసం కలుపుకోవాలి.
ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారనిచ్చాక కొద్దిగా నిమ్మరసం పిండుకొని దీని సైడ్ డిష్లో సాంబార్ కానీ రసం కానీ ఉంటే కనుక చాలా బాగుంటుంది.